శ్రీకాళహస్తి పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో COVID-19 తొలి దశ వ్యాక్సినేషన్ కార్యక్రమం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కరోనా సమయంలో తమ కుటుంబాలకు సైతం దూరంగా ఉంటూ మన కోసం శ్రమించిన వైద్య సిబ్బందికి ధన్యవాదాలు తెలిపి శాలువాతో సన్మానించారు.
ఒక్కరు వేసుకోవాలి. ఆన్లైన్ లో ఖచ్చితంగా వచ్చి ఇక్కడ వచ్చి మీరు పేర్లు సబ్మిట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శ్రీకాళహస్తి మనం టెంపుల్ పోతే దేవుడి దగ్గరికి మనం బాగుండాలని కోరుకుంటాం. రెండో టెంపుల్ హాస్పిటల్. మనం హాస్పిటల్ ఈరోజు దాదాపు 4-5 రోజుల్లో శంకుస్థాపన ఉంది. 8 నుంచి 9 కోట్ల రూపాయలు ఈరోజు ఈ హాస్పిటల్కి జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ మీడియా సోదరులందరూ కూడా రాండి. ఇంకా 3-4 రోజులు ఇక్కడ భూమి పూజ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. శ్రీకాళహస్తి హాస్పిటల్ ని పూర్వం అంటే ఇంకా మనం తిరుపతికి పోటీగా మనం హాస్పిటల్ డెవలప్ చేసి ఇంకా ఈ ఏరియాలో కూడా మనం ఖచ్చితంగా, ఎందుకంటే దయచేసి అందరికీ చెప్తున్నాను, డాక్టర్లకు అందరికి కూడా మన దగ్గరకు వస్తున్నారు అంటే పేదవాడు, డబ్బుండేవాడు ఉండే దగ్గర పోయి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. మనం పేదవాడికి సర్వీస్ చేస్తున్నాము అంటే అది పుణ్యం. మనం హాస్పిటల్ నుంచి దేవస్థానం పోయినప్పుడు దేవస్థానం, మసీదు, చర్చిలు ఇంటికి పోయినప్పుడు మనం సంపాదించే డబ్బులో ఇంతని ఉండీలేస్తాం, ఇంతని దానం చేస్తాం. కాదు, అది కాదు కావాల్సింది. హాస్పిటల్కి వచ్చిన ఎవరైతే పేషెంట్లు వాళ్ళకి కానీ మీరు ఒకరొకరు అర్థం చేసుకుని కరోనాని కంట్రోల్ చేసినాం. శ్రీకాళహస్తిలో అయితే మనందరం కూడా కరోనాని ఇక్కడి నుంచి కూడా మానవత్వం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఎక్కడైనా ఇంటింటికి చికెన్, ముస్లిమ్స్ కి చీరలు, బెడ్షీట్లు, సి విటమిన్ టాబ్లెట్లు, గుడ్లు, కూరగాయలు, రైసు ఏవి కావాలంటే ఏదంటే 24 అవర్స్ ATM లాగా శ్రీకాళహస్తిలో మీ అందరి ఆశీర్వాదంతో మనమందరం చేరి మన కుటుంబాలన్నీ కూడా.